కాకినాడ కాస్మో పాలిటిన్ క్లబ్ లో హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా జిల్లా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ పూర్వపు governor, council state vice president L Krishnamurthy, council south India chairman Bhamidipati Srikrishna పాల్గొని మాట్లాడుతూ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా దేశంలో మానవ హక్కులను కాపాడడంలో ఈ సంస్థ 10వ స్థానంలో ఉందని,ఈ సంస్థ నుండి నిత్యం మానవ హక్కులను కాపాడడం కొరకు దేశవ్యాప్తంగా సుమారు 6,000 మంది తమ సేవలను అందిస్తున్నారని,ఇటువంటి సంస్థ సేవలను ప్రజలు ఉపయోగించుకుని హక్కులను కాపాడుకోవాలి అని తెలియజేశారు. అందులో భాగంగానే తుని పట్టణం నుండి తాటిపాక రాజు జిల్లా కౌన్సిల్ పబ్లిక్ రిలేషన్ సెల్ డైరెక్టర్ గా నియమించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిల్ సభ్యులు సాంబమూర్తి, సీనియర్ పాత్రికేయులు చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
నాకు హ్యూమన్ రైట్స్ డిస్ట్రిక్ట్ డైరెక్టర్గా, డిస్ట్రిక్ట్ డైరెక్టర్ పబ్లిక్ రిలేషన్ సెల్లో నాకు ఈ ఉన్నత పదవిని ఇచ్చినందుకు నా శ్రీకృష్ణ గారికి, అలాగే ఉన్నత అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజున హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో ఉన్నత పదవిని ఇచ్చినందుకు నేను విధి విధానాలను కాపాడుకుంటూ ఈ రోజున ఇంకా రాబోయే రోజుల్లో కూడా నేను ముందుకెళ్ళి పోరాటం చేస్తానని, ఎక్కడ అన్యాయం జరిగినా ఆ అన్యాయం నాదని నేను భావించి దాంట్లో నేను ముందుంటానని స్వయంకృషిగా చెబుతూ నేను ఈ పోరాటానికి ఎంత దూరమైనా నేను కొనసాగిస్తానని మనవి చేసుకుంటున్నాను.